Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం మాత్రమేనండి. ఇదేమి ప్రభుత్వాన్ని కించపరచడమో లేదంటే ఇంకొకరికి ఏదో చెప్పడమో కానే కాదు. ఈ విషయంలో ప్రభుత్వం ఎంత త్వరగా స్పందిస్తే అంత మంచిదేమో అన్నటువంటి అభిప్రాయం కూడా చాలామంది కలుగుతుంది. ముఖ్యంగా ఎన్టీఆర్ వైద్యసేవ ఆరోగ్యశ్రీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో సర్వీసెస్ ఆగిపోయాయి. ఏవైతే నెట్వర్క్ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఈ పేదలకి చికిత్స అనేది దీంట్లో జరగడం లేదు. బకాయిలు దాదాపుగా గతంలో పెట్టినటువంటివి 2700 కోట్లు అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత బకాయిల్లో కాస్త ఇప్పుడు జరిగినటువంటి వైద్యం ఇవన్నీ కలుపుకొని దాదాపు మళ్ళీ ఒక 3000 కోట్ల దాకా బకాయిలు ఉన్నాయి. అందువల్ల మేము సర్వీసెస్ ఆపేస్తున్నామని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా చెప్పాయి. బిల్లులు ఇస్తేనే మేము వైద్యం చేస్తాము అని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. వైద్య అంటే హాస్పిటల్స్ నుంచి ఉన్నటువంటి రిపోర్ట్ ఇది. మేము సమ్మె చేస్తున్నామని చెప్పి గతంలో చెప్పారు, చర్చలు జరిగాయన్నారు. అయితే చర్చలు ఏం జరగలేదు, మేము వాళ్ళని ఏం పిలవలేదు అనేది ప్రభుత్వం నుంచి వచ్చినటువంటిది. మన మధ్యలో ఎవరున్నారో మీడియేటర్లు, లేదు వాళ్ళు ఏమైనా మాట్లాడదాం అనుకుని చెప్పి చేశారో తెలియదు. అదొక కాన్స్పిరసీ అనేది ఉంది. సో ప్రభుత్వం దీని మీద కూడా దృష్టి పెట్టాలి. అయితే ఈ రిలీజ్కి సంబంధించి, ఫండ్స్ రిలీజ్కి సంబంధించి గతంలో షర్మిల గారు కూడా చాలా వ్యాఖ్యానాలు చేశారు. బట్ ఆ గత 5 ఏళ్లలో బకాయిలు ఉన్నటువంటి వాటి మీద ఎవరు ఎందుకు మాట్లాడలేదు అంటే మళ్ళీ నన్ను ఆడిపోసుకుంటారు. ఆ 5 ఏళ్లలో మాట్లాడలేదు అన్న వాళ్ళందరికీ కోపాలు వచ్చేస్తాయి. ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు మాట్లాడేటప్పుడు కూడా చూసుకొని చేయండి, దీని మీద ఇలా ప్రభుత్వంతో వెళ్ళండి అంటే దీనికి కూడా కోపాలు వచ్చేస్తాయి. అది ఎందుకనేది ప్రజలకే తెలియాలి. సో మొత్తానికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో కావచ్చు, లేదంటే మన ఈ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కావచ్చు, ఈ ntr vaidya seva అనే పథకాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. అదే ఆరోగ్యశ్రీ అనో లేదంటే డాక్టర్ వైఎస్ఆర్ దాన్ని వాళ్ళు పెట్టుకున్నప్పుడు ఈ పేరు ఏదైనా కానీ పేదలకు వైద్యం అనేది కాన్సెప్ట్ ఇక్కడ. సో ఇది ప్రభుత్వం భరిస్తుందని చెప్పారు. చెప్పిన దాంట్లో ఎప్పటికప్పుడు పేమెంట్లు అవుతూ వచ్చాయి, బకాయిలు పెట్టారు, అవుతూ వచ్చాయి, బకాయిలు పెట్టారు. కానీ భారీ స్థాయిలో బకాయిలు 2019-24 మధ్యలో పేరుకుపోయాయి. అక్కడ ఏం జరిగింది అనే దాని మీద స్పష్టత లేదు. ఇంకా మొన్న మధ్యన కూడా చాలామంది కింద కామెంట్స్లో కొంతమంది పెట్టారు ఏంటంటే, పవన్ గుడ్డిగా దీన్ని నమ్ముతూ అనవసరంగా దీని మీద మాట్లాడకూడదమ్మా, ఎందుకంటే దీని వెనకాల చాలా ఉంటుంది మాట్లాడడానికి, అటు ప్రభుత్వాన్ని తప్పుపట్టడానికా లేదంటే వీళ్ళని తప్పుపట్టడానికా అంటే అసలు ఆ పథకం ఉద్దేశం దేనికి తీసుకొచ్చారు, పథకం ఉద్దేశం దేనికి తీసుకొచ్చారు? ఈ ఆరోగ్యశ్రీ పథకం అనో ఇంకోటనో తీసుకురాకుండా ప్రభుత్వ హాస్పిటల్స్ని కనుక కార్పొరేట్ లెవెల్లో డెవలప్ చేసినట్లయితే పేదలందరికీ అక్కడే ఉచితంగా వైద్యం దొరుకుతుంది కదా, అప్పుడు వీళ్ళెవరికి డబ్బులు ఇవ్వక్కర్లేదు కదా, ఈ 3000 కోట్లు ప్రభుత్వ ఆసుపత్రులకి అయ్యేది కదా అని చెప్పి చాలామంది అన్నారు. ఇది ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఒకటి. రెండోది, ఇది ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఇంకోటి ఏంటంటే, కొత్తగా ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది, యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇది 5 కోట్ల మందికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి పౌరులకి కూడా, ప్రతి ఒక్కళ్ళకి కూడా 25 లక్షల వరకు క్యాష్లెస్ చికిత్స దీని మీద అందించబోతున్నారు. దీనికోసం ఇన్సూరెన్స్ కంపెనీలతోటి టైఅప్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇది సెప్టెంబర్ 2025లో ఆల్రెడీ క్యాబినెట్ భేటీ అయ్యింది, అందులో అప్రూవల్ కూడా దీనికి వచ్చేసింది. సో కార్డుతో సంబంధం లేదు, ఏది వైట్ రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది, లేదంటే ntr vaidya seva వర్తిస్తుందని చెప్తారు సరే. ఇది కాకుండా ఈ కార్డుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అప్రూవల్ కేవలం 6 గంటల అప్రూవల్ వచ్చేసి మొత్తం 2493 నెట్వర్క్ హాస్పిటల్స్లో దీని ద్వారా చికిత్స అందిస్తారు. ఇది ప్రభుత్వం యొక్క కొత్త పథకం. ఇది ఇన్సూరెన్స్, ఎటువంటి దానికైనా ఇన్సూరెన్స్. ఇది ఇన్సూరెన్స్ కంపెనీలే హాస్పిటల్స్కి చెల్లించడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రభుత్వం ప్రీమియం ఎంత కడుతుంది, ఎలా కడుతుంది, ఎన్టీఆర్ ట్రస్ట్కి దీనికి ఏంటి, దానికి ఏమైనా లింక్ పెట్టారా, ఇవన్నీ కూడా ప్రభుత్వం చెప్పాల్సింది. భారం ఎక్కువగా ఉండకపోవచ్చని చాలామంది చెప్తున్నటువంటి అంశం. తర్వాత ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్కి సంబంధించి మరి చూసినప్పుడు ఈ 2700 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెట్టింది కావచ్చు, తర్వాత మధ్యలో కాస్త చెల్లింపులు కావచ్చు, ఇంకా బాకీ పడినటువంటిది ఇప్పటివరకు ఈ రోజు వరకు బాకీ పడినటువంటి చూసుకున్నప్పుడు 3000 3300 కోట్ల మధ్యలోనే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్తున్నారు. మరి ఈ 3300 కోట్లు ఎప్పుడు వీళ్ళకి రిలీజ్ చేసేది, ఎప్పుడు వీళ్ళకి రిలీజ్ చేస్తారు, ఇప్పటివరకు ఇవ్వాల్సినటువంటిది? సో దీంట్లో ఏమన్నా కుంభకోణం ఉందా? ఆరోగ్యశ్రీ అనేది చాలా వరకు చెప్పేది ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో అవసరం లేకపోయినా చేసేటువంటి టెస్టులు, లేదంటే ఛార్జ్ చేసేవాళ్ళు చేసేది అక్కడ వాళ్ళ పరంగా ఉంటుంది, ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి మీకెందుకయ్యా ఈ ఛార్జీలకు సంబంధించి ఎంతనా వాళ్లే కట్టుకుంటారు కదా అనేటువంటి మాట కూడా చాలా చోట్ల చెప్తారు. కొన్ని చోట్ల వైద్యం చేయకుండానే బిల్లులు పెట్టుకున్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా ఒక పెద్ద ఎంక్వైరీ జరగాలి అనేది ఎంతోమంది మనకి సమాచారాన్ని అందజేశారు అప్పట్లో. ఇలా ఉంది, దీని మీద కూడా ఒకసారి చూడండి, ఇన్వెస్టిగేట్ చేయండి, నిజానిజాలు ఏంటో చెప్పండి అని. అది ప్రభుత్వం దగ్గర ఈ డేటా ఉండదా? ప్రభుత్వానికి సంబంధించి మరి బకాయిలు ఉన్నాయి అంటే మరి దేనికి పెడుతున్నారు బకాయిలు అనేది కూడా ప్రాపర్గా చెప్పాలి కదా. ఇది చెప్పకుండా మేము యూనివర్సల్ స్కీమ్ తీసుకొస్తున్నాం కాబట్టి రేపటి నుంచి అందులో జరుగుతుంది, ఫైన్, రేపటి నుంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది, తప్పే లేదు. 5 కోట్ల మందికి కూడా దీన్ని అమలు చేస్తున్నారు. It's a game changer 100%. అందులో ప్రతి ఒక్కళ్ళ మద్దతు అనేది ఉంటుంది. అయితే మరి ఇప్పటి వరకు ఉన్నటువంటిది ఈ ntr vaidya seva అన్న పేరుతోటి చేసినటువంటి దానికి మరి ఈ బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారు, లేదు దీంట్లో కుంభకోణం ఉంటే ఎప్పుడు బయటికి తీస్తారు? ఈ ప్రైవేట్ హాస్పిటల్కి సంబంధించి ప్రస్తుతం అది వచ్చే లోపల కొనసాగాల్సినటువంటి వైద్య సేవలు ఎలాగా, ఇది ప్రభుత్వం ఆలోచించిందా? వైద్యశాఖ మంత్రి సత్యకుమార్ గారు ఒకసారి దీని మీద దృష్టి పెట్టాలి. లేదు అంటే ప్రజాగ్రహం అయితే గట్టిగా ఉండబోతోంది అని చెప్పి కూడా అంటున్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్ మీద ఎంత త్వరగా ఈ మచ్చ అనేది పోగొట్టుకోగలిగితే ప్రభుత్వానికి ఉన్నది అంత మంచిది అని కూడా చాలామంది చెప్తున్నారు. రేపన్న రోజు ఎలాగో ఒకసారి హెల్త్ కార్డ్ అనేది వచ్చింది, యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డ్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది ప్రతి ఒక్క పౌరుడికి అంటే అది డెఫినెట్గా గేమ్ చేంజర్. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఉండదు ఇన్సూరెన్స్ కంపెనీలు పే చేస్తే. బట్ ఆ వైద్యం జరిగేదానికి సంబంధించి కూడా మళ్ళీ ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, దేనికి వైద్యం చేస్తాం దేనికి చెయ్యం, ఇవేమన్నా ఉన్నాయా, అవి కూడా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఎనీవే దీని మీద ఇది ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్. ఇంకా దీని మీద సమాచారం రావాల్సి ఉంది. చాలా డౌట్స్ అనేవి ఉన్నాయి, అవన్నీ కూడా ప్రభుత్వం క్లారిఫై చెయ్యాలి. మరి వాళ్ళకి సంబంధించి అధికారులు ఏమైనా మాట్లాడతారా అనేది వేచి చూద్దాం. వచ్చిన తర్వాత అప్పుడు ఇంకా కూలంకషంగా దీని మీద డిస్కస్ చేసుకుందాం. Until then keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.